అందరికీ ప్రభు అయిన యేసయ్య నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? బాగున్నారని నేను ఆశిస్తున్నాను. దేవుని వాక్యంలో ఇలా ఉంది, రెండు అంగీలు గలవాడు ఏమీయూ లేనివానికి ఇయ్యవలెననియు, ఆహారము గలవాడును అలాగే చేయవలెననియు వారితో చెప్పెను. దేవుని మీద ప్రేమతో, మా మీద నమ్మకంతో మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆది అపోస్తుల వలె మేము ఇంకా అనేక ప్రాంతాలు తిరిగి దేవుని పరిచయం చేస్తూ ఆయన చేతిలో వాడబడినట్లు మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థించండి. యేసుప్రభు వారి దగ్గరికి కొందరు వచ్చి ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏంటి అని ఆయన అడిగినప్పుడు యేసుప్రభు వారు ఏమంటారంటే, నీ పూర్ణ హృదయముతో, మనస్సుతో, ఆత్మతో నీ దేవుణ్ణి ఆరాధించడం, అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అని చెప్తాడు కదా. అలా ఇతరులను ప్రేమించి, పొరుగువారిని ప్రేమించి అనేక మంది సహోదరులు సహోదరులు తమ వస్త్రాలను మంచివి, చినిగిపోనివి, వాళ్ళకి టైట్ అయినవి, లూజ్ అయినవి, ఇలాంటి వస్త్రాలు ఇచ్చి లేని వారికి ఇవ్వడం ద్వారా తమ ప్రేమను చాటుతున్నారు. క్రిస్మస్ అనేది మనం మాత్రమే సెలబ్రేట్ చేసుకోవడము, మనం మాత్రమే పిండి వంటలు చేసుకొని తినడము, మనం మాత్రమే మంచి మంచి వేసుకొని తిరగడము కాదు, కానీ ఇతరులకు ఇచ్చినప్పుడు దేవుని ప్రేమను మనం చూపించగలం. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరము చాలా కొత్తవి, చాలామంది చాలా చాలా మంచి మంచివి ఇచ్చారు. అవన్నీ తీసుకొని మేము మా ప్రయాణం మొదలుపెట్టాం. హైదరాబాద్ నుంచి ఒడిస్సాకు దాదాపు దగ్గర దగ్గర 900 నుంచి 1000 కిలోమీటర్ల ప్రయాణం మేము చేయాల్సి ఉంది. నిన్ను కాపాడువాడు గునుకడు నిద్రపోడు అన్నట్లు మా లాంగ్ జర్నీస్ అన్నిట్లో దేవుడు తోడై ఉండి ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ లేకుండా తన రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి మమ్మల్ని క్షేమంగా ప్రతిసారి నడిపించాడు. ఈసారి కూడా మమ్మల్ని అంతే క్షేమంకరంగా నడిపించాడు. దాదాపు 15-16 గంటల ప్రయాణం, అలసిన దేహంతో కొంచెం సేపైనా రెస్ట్ తీసుకోవాలని కారు పక్కన ఆపి కొంచెం విశ్రాంతి తీసుకోవడం జరిగింది. మా గమ్యం చేరడానికి ఇంకా టైం పట్టేలా ఉందని అక్కడున్న సేవకులను మీరు సువార్త స్టార్ట్ చేసేయండి, మేము వచ్చి మధ్యలో జాయిన్ అవుతామని చెప్పడం జరిగింది. సో దేవుని ప్రేమను బట్టి వాళ్ళు ఉదయాన్నే వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించడం జరిగింది. ఎందుకనంటే 8-9 దాటితే మళ్ళీ ఎక్కడి వాళ్ళు అక్కడ ప్రయాణమై వారి పనులకు వెళ్ళిపోతారు కాబట్టి అలా చెప్పడం జరిగింది.
దేవుని కృపను బట్టి, దేవుడిచ్చిన ఆలోచనను బట్టి మేము సువార్త ఎలా చేశామనంటే, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పేసి వెళ్ళిపోవడం కాదు, లేకపోతే ఏదో కరపత్రిక ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు, కానీ ఒక గ్రామానికి వెళ్ళి వాళ్ళతో ఎంత టైం కుదిరితే అంత టైం వాళ్ళతో స్పెండ్ చేసి, వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ మంచి చెడులు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి దేవుని ప్రేమను అందించాలన్న ఆశతో వెళ్ళాం. అయితే క్రీస్తు పుట్టాడనే తీపి వార్త వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి రెండు రెండు చాక్లెట్స్గా ఇవ్వడము, ఒక కరపత్రిక వాళ్ళకి ఇవ్వడము, వారికి సువార్త చెప్పడము, మా జీవితాల్లో ఎలా జరిగినాయి, మేము ఎలా యేసుప్రభు వారిని నమ్ముకున్నాం, అసలు యేసుప్రభు వారిని ఎందుకు నమ్ముకోవాలి, అసలు క్రిస్మస్ అంటే ఏంటి, ఎందుకు యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు పునరుద్ధానుడయ్యాడు, మరలా రెండవ రాకడలో ఆయన ఎందుకు రాబోతున్నాడు అన్న విషయాల గురించి అక్కడున్న లోకల్ లాంగ్వేజ్, ఆ ఒడియా మరి ఆ ఆదివాసుల భాషలో వారు చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషించారు. అయితే బాధాకరమైన విషయం ఏంటి అని అంటే, మేము సువార్తకు వెళ్ళిన చాలా గ్రామాలలో చాలామంది ఆసక్తిగా ఉన్నారండి. కాకపోతే అక్కడికి వెళ్ళి భారభరితముగా సువార్త ప్రకటించి అక్కడ సంఘాన్ని పెట్టి వారిని ఆత్మీయంగా జీవింపజేయాలి అని ఆశపడిన వారి సేవకులు చాలా కొద్ది మందిగా ఉన్నారు. దయచేసి కాబట్టి మీరందరూ అలాంటి వారి గురించి ప్రార్థించండి. ఎందుకంటే చాలామందిలో ఆసక్తి ఉంది, అవునా మేము కూడా వస్తాము, మేము కూడా తెలుసుకుంటాము, ఆ యేసుప్రభు వారిని మేము కూడా నమ్ముకుంటాము అని చెప్పిన వాళ్ళు అనేక మంది. కోత అయితే విస్తారంగా ఉంది, కానీ పనివారు చాలా కొద్దిగా ఉన్నారు. ఉన్నవారు కూడా తమ సొంత పనులే చూసుకుంటున్నారు, కానీ దేవుని పనులు చూడట్లేదు. అక్కడ ఉన్న లోకల్ పాస్టర్స్తో 4-5 గ్రామాలు సువార్త ప్రకటించిన తర్వాత ఒక గ్రామానికి వెళ్ళాం. ఏదైతే అవసరతలో ఉందో ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ మేము తీసుకొని వెళ్ళిన వస్త్రాలన్నీ ఇలా అక్కడ పెట్టి వాళ్ళందరినీ అక్కడ జమ చేసి, మీరు వచ్చి మీకు నచ్చినవి తీసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషించి ఆనందిస్తూ దేవుణ్ణి మహిమకరంగా వారు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు వస్త్రాలు తీసుకోవడానికంటే ముందు కొన్ని దేవుని మాటలు, అసలు ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ప్రేమ ఏంటి, ఆయన నీ పట్ల నా పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఏ ఆశ కలిగి ఉన్నాడు అని వాళ్ళని ప్రోత్సాహపరిచే మాటలు చెప్పి సువార్త వాళ్ళకి అందించి, ఆ సంతోషకరమైన సువార్తమానముతో పాటు ఇక్కడ దేవుని బిడ్డలు, అన్యులు, ముస్లింలు, హైందవులు పంపించిన వస్త్రాలు వాళ్ళకి ఇచ్చినప్పుడు ఎంతో సంతోషంగా వాళ్ళు తీసుకోవడము మేము గమనించాం. దేవునికే మహిమ కలుగునుగాక.
క్రీస్తు ప్రేమ వారికి ఇంకా బాగా అర్థం కావాలని మేమెంతో కష్టపడి హైదరాబాద్ నుండి తీసుకుని వెళ్ళిన ప్రొజెక్టరు, స్పీకర్స్ ఇవన్నీ కలిపి అదే గ్రామంలో యేసుప్రభు వారిని గురించిన చలనచిత్రం అనేది అక్కడ వేసి వాళ్ళందరికీ యేసుప్రభు వారి ప్రేమను చూపించడం జరిగింది.
ଆଉ ଇସ୍କାରିୟୋତ ଯିହୁଦା ଯେ ବିଶ୍ୱାସଘାତକ ଥିଲା।
అనేక ఆటంకాలు వచ్చినప్పటికీ దేవుని ఆత్మ మమ్మల్ని విడువక మాకు సహాయము చేస్తూ మమ్మల్ని నడిపిస్తూనే ఉన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి మరలా వేరొక గ్రామాలకు వెళ్ళి మళ్ళీ అక్కడున్న లోకల్ పాస్టర్స్ అందరినీ రమ్మని చెప్పి వాళ్ళతో సువార్త ప్రకటిస్తూ ఒక్కొక్క గ్రామము తిరుగుతూ దేవుని ప్రేమను తెలియబడిన వారికి తెలియచేస్తూ అలా దేవుని సువార్త పనిలో ముందుకు సాగాము. నేను ప్రత్యేకంగా కొంతమందిని అడిగినప్పుడు, మీకు యేసు అంటే ఎవరో తెలుసా? యేసు క్రీస్తు అంటే ఎవరో తెలుసా అని అడిగినప్పుడు, అవునా, ఎవరైనా మాకు తెలియదండి అని చెప్పిన వారు కూడా ఉన్నారు. అంటే మీరు నమ్మగలరా? మేము ఇలా ఒడిస్సా రాష్ట్రానికి వెళ్ళి, లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ దేవుని నామము లేకపోతే యేసుప్రభు వారు తెలియని వారికి ఇట్లా తెలియపరుస్తున్నాము అని కొంతమందితో మేము చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఏంటి అని అంటే, ఇక్కడే చాలామంది ఉన్నారు కదా, మీరు ఎందుకు అంత దూరం వెళ్ళి చెప్తున్నారు, ఇక్కడే మీరు అనేకులకి చెప్పొచ్చు కదా అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే నా ప్రశ్న ఏంటి అని అంటే, ఆంధ్ర తెలంగాణలోనే మనం ఎప్పుడు కొట్టుకొని చచ్చిపోతూ ఉంటే ఇతర రాష్ట్రాలను ఇంక పట్టించుకునేది ఎవరు? ఇంకెవరు వెళ్తారు? నేను కాకపోతే ఇంకెవరు వెళ్తారు అక్కడికి? మనం కాకపోతే ఇంకెవరు వెళ్తారు అక్కడికి? ఇంకెవరు క్రీస్తు ప్రేమను ఆ మారుమూల గ్రామాలకు తీసుకొని వెళ్తారు? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ గ్రామము చాలా లోయలాగా ఉంది. అక్కడంతా కొండ ప్రాంతము, అడవి, కంప్లీట్గా అడవి ప్రాంతము. అయితే అప్పటికి దేవుని కృపను బట్టి కారుతో మేము చాలా ట్రై చేసాము. ఈ భయంకరమైన ఈ మట్టి ఇది ఉంది కదా, కారు స్కిడ్ అయిపోతుంది, ఆ టైర్స్ మొత్తము స్కిడ్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఈ వాటరు ఇదంతా అక్కడ చాలా లోతుగా ఉంది. కారు మళ్ళీ ఆగిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి వారిని నేను పంపించి మరలా నేను కొంచెము కారు తీసుకొని ఇంత చిన్న ఇరుకు రోడ్లో రావడం జరిగింది. నా బాధ, నా భయం ఏంటి అని అంటే, నా సొంత కారు అయితే నేను పెద్ద బాధపడేవాడిని కాదు, కానీ ఇది రెంట్కు తీసుకొచ్చిన కారు కాబట్టి ఏమన్నా అయితే మరలా వాళ్ళు మమ్మల్ని అడుగుతారు, చాలా వేలకు వేలు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.
ఎప్పుడైతే నా సహోదరులు కొంతమంది సేవకులు ఆ గ్రామానికి వెళ్ళారో మేము అద్భుతమైన మాట విన్నాం. ఆ గ్రామంలో ఉండే పెద్దలు, పెద్ద మనిషి అని ఆయన ఉంటారు కదా, ఆయన చెప్పాడనంట, మా దగ్గరికి ఎవరు రావట్లేదండి, మీరన్నా వచ్చినందుకు thank you, మా దగ్గరికి వస్తారా, మమ్మల్ని అందరినీ దేవునిలో నడిపిస్తారా అని చెప్పినప్పుడు మేము ఎంతగానో సంతోషించాం, దేవుణ్ణి మహిమపరిచాం. ఆ గ్రామము మొత్తము నడిపించి చూసుకునే ఒక పెద్దగా ఉన్న ఆయన, మేము నమ్ముకుంటున్నాము, మేము నమ్ముతాము, ఇంకా అనేక మందికి మేము చెప్తాము అనే మాటలు మేము వినడము జరిగింది. దేవునికి మాత్రమే సమస్త ఘనత, మహిమ, ప్రభావములు కలుగునగాక. మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక ఊరెడి బావి, రాతి బావి. అయితే ఇంకక్కడున్న పరిస్థితులను బట్టి మా స్నానాలకైనా, మేము బ్రష్ చేయడానికైనా ఏదైనా ఇంక ఇదే అనమాట. ఎందుకంటే సేవా పరిచర్యకి వెళ్తున్నప్పుడు నాకు కంఫర్ట్స్ ఉండాలి, నాకు అన్నీ బాగుండాలి అని చూస్తే ఆ సేవ వ్యర్థం. అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్టు, మేము ఎవరము నీ మీద భారముగా లేము అని సెలవిచ్చినట్లు మాకు ఎవరి మీద భారంగా ఉండడము ఇష్టం ఉండదు. మేము స్నానం చేసి భోజనం చేసిన తరువాత మరి ఒక గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి అక్కడున్న ప్రజలకు సువార్త ప్రకటించి మరలా కొన్ని బ్యాగ్స్ తీసుకొని వచ్చి మరలా అక్కడ వస్త్రాలు వారి ముందు వేసేయడము, వాళ్ళు ఎంతో సంతోషంగా వాటిని తీసుకోవడము. మీరు గమనించండి, ఇందులో దైవ సేవకులు కూడా ఉన్నారు. మాకు లేవని వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే దేవుని ప్రేమను బట్టి దైవ సేవకులకు, ఎందుకంటే పనివాడు జీతానికి పాత్రుడు అన్నట్లు వారితో సువార్త ప్రకటించిన తర్వాత వారందరికీ కానుక పెట్టి వాళ్ళందరికీ ఎంతో కొంత ఇచ్చి వాళ్ళ భార్యలకు, పాస్టరమ్మలకు ఒక్కొక్క కొత్త చీర పెట్టడము జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ప్రభు అయిన యేసయ్య నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక మందిరం. అయితే ఇక్కడ ఈ గ్రామం ఏదైతే కనిపిస్తుందో ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కలిసి దీన్ని కట్టుకోవడానికి ప్రారంభించారు. కానీ వాళ్ళ దగ్గర ఆర్థిక సహాయం సరిగ్గా లేక వారు దీన్ని మధ్యలో ఇలా వదిలేశారు. అయితే ఇది చేయబట్టి కూడా 2-3 సంవత్సరాలు అయిందంట. బట్ దీన్ని ఎవరు ఇంకా పట్టించుకునేవారు లేక, ఎవరైనా సహాయం చేస్తారేమో, ఎవరన్నా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆ ఫ్రంట్లో ఇక్కడ రాడ్డు కనిపిస్తుంది కదా, ఇదంతా ఐరన్. దీనికి స్లాబ్ వేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. కానీ సిమెంట్ అండ్ ఇసుక అనేది లేక దీనికి ఈ మందిరం అనేది ఆగిపోవడం జరిగింది. సిమెంట్ అండ్ ఇసుక ఉంటే ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఈ మందిరం మీద ఎలా ఒకలాగా స్లాబ్ అన్న వేసుకొని మందిరాన్ని ప్రారంభించాలని ఆశపడుతున్నారు. అయితే సపోర్ట్ ఎవరైనా చేస్తారేమో అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. నన్ను అడిగారు, కానీ నా పరిస్థితి చెప్పాను, నేను చేయగలిగినంతవరకు చేస్తానండి అని చెప్పాను. ఎందుకంటే నేను పరిచర్య నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు, సువార్త విషయమై ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పాస్టర్ గారు, ఈ గ్రామ పాస్టర్ గారు ఏమైనా ఉంటే కొంచెం చూడండి, మేము దేవుణ్ణి ఆరాధించుకోవడానికి చాలా కష్టమవుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి దేవుడు మిమ్మల్ని ఎవరినన్నా ప్రేరేపిస్తే, దేవుడు మిమ్మల్ని ఒకవేళ ఆశీర్వదించినట్లయితే, ప్రేరేపిస్తే, ఆ తలంపించినట్లయితే దయచేసి ఈ మందిరం గురించి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, సపోర్ట్ చేయండి. అట్ the same time అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. దేవుడు తప్పకుండా దీని మీద స్లాబ్ వేసి అందరూ ఆరాధించుకునేలాగా చేయగలిగిన దేవుడై ఉన్నాడు. అందరికీ వందనాలు. God bless you.
చిన్నపిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానీయుడి అని యేసయ్య చెప్పిన ప్రకారంగా మేము వెళ్ళిన ప్రతి గ్రామంలో అక్కడున్న చిన్న బిడ్డల్ని కొంచెము ఫన్నీగా, ఎంటర్టైన్మెంట్గా వాళ్ళకి ఏదైనా యాక్టివిటీస్ చేపించి మేము మాకు ఇచ్చిన కొన్ని బుక్స్, అలాగే షూస్, చెప్పులు వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళకి కొన్ని ఫన్ యాక్టివిటీస్ చేయడం వల్ల నెక్స్ట్ మళ్ళీ సమ్మర్లో మే మంత్లో హాలిడేస్ ఇస్తారు కదా, అప్పుడు కిడ్స్ క్యాంప్ పెట్టినప్పుడు వీళ్ళందరూ చాలా ఆసక్తిగా ఉంటారనే ఇంటెన్షన్తో ఇలా చేయడము, దేవుని ప్రేమను పరిచయం చేయడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రము మరలా వేరొక గ్రామానికి వచ్చి అక్కడ మరలా దేవుని ప్రేమను పరిచయం చేసి సువార్తను ప్రకటించి అక్కడ దేవుని ప్రేమను బట్టి ఇచ్చిన వస్త్రాలు వారికి ఇవ్వడము, పంచడము జరిగింది. మేము ఇలా క్రిస్మస్కి ఒడిశా వెళ్తున్నాము, ఇలా బట్టలు పంచుదామని ఆశపడుతున్నామని నేను నా ఫ్రెండ్స్తో, నా కొలీగ్స్తో చెప్పినప్పుడు క్రిస్టియన్స్ మాత్రమే కాదండి, హైందవులు, ముస్లిం సహోదరులు కూడా దేవుని ప్రేమను బట్టి ఇవ్వడము జరిగింది. అవన్నీ వారి వారి అక్కరల కొద్దీ పంచిపెట్టడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఈ ఫోటోలో రెడ్ టీ షర్ట్ పక్కన ఉన్నాడు కదా ఒక తమ్ముడు, ఆ తమ్ముడి పేరు రాము. హైందవుడు, ఇంకా దేవుణ్ణి పూర్తిగా తెలుసుకోలేదు. కానీ దేవుని ప్రేమను బట్టి నేను కూడా వస్తానన్నా అని చెప్పేసి మాతో పాటు రావడము, మేము ఎక్కడ తింటే అక్కడ తినడము, ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకోవడము, దేవుని ప్రేమను బట్టి ఎంతో మాకు సహకారిగా ఉన్నాడు. నేను చాలామందిని ప్రయత్నించాను, కానీ వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్స్ వల్ల, వాళ్ళకున్న పని భారాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళకి రావాలని ఎంతో ఆసక్తి ఉంది కానీ రాలేకపోయారు. కానీ దేవుడు రాము తమ్ముడిని పంపించి మాకు ఎంతగానో నిజంగా హెల్ప్ఫుల్గా, మాకు ఒక మంచి పర్సన్గా ఉండుటకు దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. ఆ బిడ్డ రక్షింపబడినట్లు ప్రార్థించండి. మరుసటి రోజు మరి ఒక గ్రామానికి వెళ్ళాం. అక్కడ ఉన్నవి చాలా భయంకరమైన ఘాట్ రోడ్లు. దేవుని కృపను బట్టి వెహికల్ ఎక్కడ మాకు ట్రబుల్ ఇవ్వకుండా దేవుడు మాకు సహాయం చేశాడు. మరి ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ నేను తెలుగులో చెప్తే నా పక్కనున్న పాస్టర్ గారు దాన్ని ఒడియాలో ట్రాన్స్లేట్ చేస్తున్నాడు, వాళ్ళందరికీ అర్థం కావాలనే ఆ ఆశ, ఆశయం, ఉద్దేశంతో. అలాగా మరికొన్ని గ్రామాలు మేము తిరిగి దేవుని ప్రేమను, సువార్తను ప్రకటించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాకెంతగానో సహాయపడ్డాడు. ఇలా ఈ గ్రామాలన్నీ తిరుగుతూ ఇలా సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక గ్రామానికి మేము వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ గ్రామంలో ఒక ఇంటికి వెళ్ళి సువార్త ప్రకటిద్దాము అని చెప్పి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన, ఒక బ్రదర్, ఒక సహోదరుడు మమ్మల్ని కూర్చోబెట్టి మాతో మాట్లాడడం జరిగింది. ఏమి అంటే వాళ్ళు ఆ గ్రామంలో దాదాపు 20 నుంచి 22 ఇల్లు దాకా, గృహాల దాకా యేసు ప్రభువారిని ఇంతకుముందు విశ్వసించారని, అయితే అక్కడున్న ఒక సేవకుడు ఎవరో ఎక్కడి నుంచో వచ్చి అక్కడ ఉండి వాళ్ళకంత మంచిగా చెప్పి వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి పారిపోవడం జరిగింది. దాన్ని బట్టి మేము ఎలా నమ్మాలి, యేసు ప్రభువుని మేము ఎలా నమ్మాలి అంటే మరలా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి, అమ్మా మిమ్మల్ని మోసం చేసింది, అయ్యా మిమ్మల్ని మోసం చేసింది ఒక మనుష్యుడు, కానీ దేవుడు నిజమైన వాడు, ఆయన ప్రేమ నిజమైనది అని మేము వాళ్ళకి చెప్పినప్పుడు, వాళ్ళని మేము కన్విన్స్ చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చేసిన కార్యం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని సహవాసంలో మేము మాట్లాడినప్పుడు, ఆ సహాయంతో మేము మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాట, బ్రదర్ మీరు ఖచ్చితంగా మళ్ళీ వస్తానంటే మేమందరము బాప్తిస్మం తీసుకోవడానికి రెడీగా ఉన్నాం, మరలా మీరు ఎప్పుడు వస్తారు, మీరు రావాల్సిందే, మీ నెంబర్ మాకు ఇవ్వండి అని ఇమ్మీడియట్గా నెంబర్ తీసుకోవడము, వాళ్ళందరూ ఎంతో ఆసక్తిగా ఉండి ప్రభు రక్షణను తీసుకోవడానికి ఆశ కలిగి ఉన్నారు. వాళ్ళందరి గురించి ప్రార్థించండి.
దేవుడు చేసిన మరొక గొప్ప కార్యం ఏంటో తెలుసా? ఆ ముందు 2 రోజులు వైజాగ్లో ఫుల్ వర్షం. అయితే మేము వెళ్ళిన ఆ 4-5 రోజుల ట్రిప్పులో దేవుడు బహుభయంకరమైన చలి నుండి మమ్మల్ని తప్పించాడు. అదే రీతిగా మా ట్రిప్పు మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఎలాంటి వర్షము కానీ చలి కానీ లేకుండా చేశాడు. ఎప్పుడైతే దాన్ని మేము ముగించామో దేవుడు మరలా వర్షం కురిపించడం స్టార్ట్ చేశాడు. అక్కడ ఉన్న దైవ సేవకుడు జీవన్ పాని గారు చెప్తున్నారు, అయ్యా మీరు వెళ్ళిపోయిన తర్వాత అబ్బో భయంకరమైన వర్షం పడింది అని. ఇది మొదటిసారి కాదండి. ఇలాగ దేవుడు అనేక సార్లు అనేక పర్యాయములు మా జీవితాల్లో ఇలా సువార్త పరిచర్య ట్రిప్స్లో మాకు సహాయం చేస్తూ వచ్చాడు. అయితే నాకు తోడుగా సహకారులుగా సహాయం చేస్తూ తమ్ముడు రాము డ్రైవ్ చేశాడు. ప్రకాష్ ఎంతగానో నాకు హెల్ప్ఫుల్గా ఉంటాడు. నాని చిన్నవాడైనా దేవుని ప్రేమను బట్టి సంతోషంగా అన్ని పనుల్లో ముందు అడుగు వేస్తూ వచ్చాడు. దేవుడు వీళ్ళందరినీ దీవించునుగాక. God bless you all.